హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో చికెన్ దమ్ బిర్యానీ మన కిచెన్లో దొరికే వాటితోనే ఎంత చక్కగా అద్భుతమైన రుచి వచ్చేలాగా ఎలా చేసుకోవాలో మీకు ఇవాళ నేను చేయబోయే వీడియోలో చూపిస్తాను. రండి, ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి ఆ ప్రాసెస్ ఏందో చూద్దాం. మన చికెన్ బిర్యానీకి చికెన్ని మనం మ్యాగ్నేట్ చేసుకున్నామండి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, చిటికెడంత పసుపు, ఒక 2 టేబుల్ స్పూన్లు కారం. మీరు ఎక్కువ తినాలనుకుంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తినే వాళ్ళు ఉంటే తక్కువ వేసుకోండి. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక అర టేబుల్ స్పూన్ జీరా పౌడరు, గరం మసాలా, అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి, రా స్పైసెస్ కూడా వేసుకుందామండి. 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ కూడా వేస్తున్నాను. ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల పెరుగు కూడా వేసుకుందాం. మసాలాలన్నీ మొత్తం ఇలా కలుపుకున్నాక ఒక అరగంట సేపు దీన్ని మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. చికెన్ చూసారండి, హాఫ్ అన్ అవర్ అయింది కదా మనం కలిపేసి, బాగా నాని బాగా ముక్కకంతా మసాలాలు పట్టాయి. ఇప్పుడు మనం ఈ బ్రౌన్ ఆనియన్స్ కూడా ఇందులో వేసుకుందాం. కొద్దిగా లెమన్ జ్యూస్ కూడా వేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలిపేసి పక్క పెట్టేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ అంటించుకొని జీడిపప్పు వేపుకుందాం. ఓ 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని జీడిపప్పును వేపుకుందామండి దోరగా. 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడైందండి, ఆనియన్స్ వేసుకుందాం. 4 తరిగిన పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేస్తున్నాను. వీటిని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకున్నామండి. చూశారు కదండి, మన ఆనియన్స్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చింది. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొద్దిగా ఫ్రై చేసుకుందాం.
ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, కలుపుకున్నాం కదండి. ఇప్పుడు మనం ముందుగానే ఇలా మిక్స్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఒక 10 నిమిషాలు సన్నటి మంట మీద మూత పెట్టి ఉడికించుకుందామండి. మనం రైస్ ఉడికించుకోవటానికి వాటర్ని బాయిల్ చేసుకుందామండి. అందులో ఈ రా స్పైసెస్ అన్నీ వేస్తున్నాను. దీన్ని మూత పెట్టి మరిగించుకుందామండి. కొద్దిగా ఆయిల్ కూడా వేస్తున్నాను. రైస్లో సరిపడేంత ఉప్పు కూడా వేస్తున్నానండి. ఇప్పుడు ఈ వాటర్ని బాయిల్ చేసుకుందామండి. రైస్కి మూత పెట్టి వాటర్ మరిగిందండి. రైస్ వేసుకుందాం. ఇప్పుడు ఈ రైస్ని ఒక 50% వరకు బాయిల్ చేసుకుందామండి. చూసారు కదండి, ఇప్పుడు మన చికెను రైసు 50% బాయిల్ అయినాయి. ఈ రెండింటిని బౌల్ పెట్టుకొని దమ్ వేసుకుందాం. ఇలాగా సమానంగా రైస్ని పేర్చుకొని ఇప్పుడు ఒక లేయరు చికెన్ కూడా వేసుకుందాం. కొద్దిగా జీడిపప్పు వేసుకుందాం. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకుందాం. కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర. ఇప్పుడు ఇంకో లేయర్ రైస్ వేసుకుందామండి దీని మీద.
ఇప్పుడు ఈ మిగిలిన చికెన్ని కూడా ఇందులో వేసేసుకుందాం. ముక్కల్ని ఇలా సమానంగా పెట్టేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా జీడిపప్పు, కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర. ఇప్పుడు ఈ మిగిలిన రైస్ను పైన లేయర్గా వేసేసుకుందామండి. ఇలా రైస్ మొత్తాన్ని నీట్గా సర్వ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీని మీద ఫ్రైడ్ ఆనియన్స్, జీడిపప్పు, పుదీనా, ఒక 2 స్పూన్ల నెయ్యి కూడా వేస్తున్నానండి. మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు దీన్ని మూత పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 20 నిమిషాలు దీన్ని దమ్ చేసుకుందామండి. మన బిర్యానీ పర్ఫెక్ట్గా వస్తుంది. 20 నిమిషాలు అయిపోయిందండి మన బిర్యానీ. ఇప్పుడు ఎలా ఉందో చూసేద్దాం. పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఇప్పుడు కొద్దిగా దీంట్లో ఫుడ్ కలర్ వేసుకుందామండి. ఫుడ్ కలర్ అన్నది మీ ఆప్షన్ అండి, నచ్చితే వేసుకోవచ్చు, లేదా నచ్చకపోతే వదిలేయచ్చు. చూడండి మన బిర్యానీ ఎలా ఎక్సలెంట్గా వచ్చిందో. సూపర్గా వచ్చిందండి బిర్యానీ. చూశారు కదా, చూశారు కదండి, మన బిర్యానీ పర్ఫెక్ట్గా దమ్ అయిందండి. అసలు టేస్ట్ మాత్రం అదిరిపోయింది, స్మెల్ అసలు మామూలుగా లేదండి. ఎప్పుడెప్పుడు తినేద్దామా అని ఉంది. ఓకేనండి, అయిపోయింది మన బిర్యానీ. ఇప్పుడు వడ్డించుకొని తినేద్దామండి.
చూసారు కదండి, మన చికెన్ దమ్ బిర్యానీ అయితే ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో కదా, పొడి పొడిలాడుతూ చూస్తున్నారు కదా. మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేయండి. మీరు అనుకోవచ్చు ఏంటి అక్క వాళ్ళు పైన వాటర్ వెయిట్ కానీ ఏం పెట్టలేదు, కింద పెన్నం కూడా పెట్టకుండానే దమ్ బిర్యానీ అని ఇంత పర్ఫెక్ట్గా వచ్చింది అనుకుంటారేమో. దానికి కారణం అయితే ఆ బౌల్ అండి. ఆ బౌల్ చాలా వెయిట్ ఉంటుంది. అది బిర్యానీ కోసమని మా వారు చేయించుకొచ్చారు. దానిలో నుంచి ఆవిరి అనేది బయటికి పోదండి, అందుకోసమే నేను అవన్నీ ఏమీ పెట్టలేదు. అందుకని బిర్యానీ పర్ఫెక్ట్గా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.